హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఇంట్లో గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీ జామ చెట్లను అయితే నేను చూపించబోతున్నాను. జామ చెట్లలో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఆ నంబర్ ఆఫ్ వెరైటీస్లో నా దగ్గర అయితే ఒక 5 వెరైటీస్ దాకా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఫ్రూటింగ్తో ఉన్నాయండి. మ్యాక్సిమం అన్ని చెట్లు కూడా ఫ్రూటింగ్తోనే ఉన్నాయి. కాబట్టి ఆ జామకాయలకి సంబంధించి అవి ఏ వెరైటీ ఏంటి అన్నది ఇప్పుడు నేను మీకు ఒక చిన్న వ్లాగ్ రూపంలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మీరు చూస్తున్నది తైవాన్ జామా అండి. కాయలు చూసారా అసలు ఎంతెంత పెద్ద సైజు ఉంటాయంటే చూడండి, నా చేతిలో సరిపోతుందన్నమాట. ఇంత పెద్ద జామకాయలు అనమాట. వెయిట్కి కొమ్మ కింద పడిపోతుంటే మా అమ్మ జస్ట్ అలా సపోర్టింగ్ ఇచ్చింది. ఇది వచ్చి తైవాన్ జామా అండి. నాకు తెలిసి ఒక్కొక్క కాయ ఇంచుమించుగా ఒక హాఫ్ కేజీ 400 గ్రామ్స్ నుంచి హాఫ్ కేజీ వరకు ఉంటుందన్నమాట. తైవాన్లో కూడా ఇది వచ్చి పింక్ తైవాన్ జామా అండి. అంటే పైన వైట్గా ఉంటుంది, లోపల మాత్రము మనం కట్ చేస్తే లైట్గా పింక్ షేడ్ ఉంటుందన్నమాట. ఇది వచ్చి తైవాన్ జామా. ఇంకా చాలా ఉన్నాయండి, పైనంతా కూడా పూతలైతే ఉన్నాయన్నమాట. ఇగోండి ఇంకా ఉన్నాయి, పైనంతా కూడా చాలా పూలైతే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇవి పండిపోయి ఉన్నాయి. మా అమ్మ ఎప్పుడెప్పుడు కోసేద్దామా అని వెయిట్ చేస్తుంది, నేను ఆపుతున్నాను అనమాట. చూసారా అసలు ఎంత పెద్ద సైజు చూసారా, నా చేతిలో సరిపోతుంది. ఇంచుమించుగా 400 గ్రామ్స్ నుంచి 500 గ్రామ్స్ ఉంటుందన్నమాట ఒక్క జామకాయ. తైవాన్ జామ, పింక్ తైవాన్ జామ అన్నమాట ఇది. అండ్ ఇది వచ్చి సఫేదా అండి.
జామ చెట్లలో ఇదొక వెరైటీ అన్నమాట.
ఈ ఫ్రూట్ వచ్చి ఇలాగా కొంచెం చూసారా పండిపోయి వచ్చేసింది అనమాట. ఇలా కొంచెం పొడవుగా ఉంటుందన్నమాట కాయి. దీనికన్నా ఇంకొంచెం బిగ్ సైజ్ కూడా వస్తుంది, కానీ ఈసారి కొంచెం త్వరగా పండిపోయింది అనమాట ఇది. చూసారా ఇలాగా కొంచెం పొడవుగా ఉంటాయి అన్నమాట ఈ కాయలైతే.
ఇలాగే ఒక 4 డేస్ బ్యాక్ ఒక 4 కాయలు కూడా ఇలాగే రాలి కింద పడిపోయాయి అన్నమాట. వీడియో కోసమని ఉంచిపెట్టాము, కానీ వాటికై అవే రాలి కింద పడిపోయాయి.
ఈ చెట్టుకైతే కాయలు చూసారా అసలు ఎన్ని వచ్చున్నాయో. ఇగోండి ఇవన్నీ కూడా కాయలే అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్రూట్సే, లోపలంతా ఉన్నాయి చూడండి. మళ్ళీ పూత వచ్చింది, రెడీగా ఉందన్నమాట పూత ఇంకొన్ని ఫ్రూట్స్ ఇవ్వడానికి.
ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నేను ఈ జామ చెట్లన్నీ కూడా ఇలాగ పాట్స్లో వేస్తున్నాను అనమాట. నేలలో వేసినటువంటి చెట్లు అయితే కాదు, పాట్స్లోనే వేస్తున్నాను.
చిన్న పాట్స్ కాదండి, కొంచెం పెద్ద పాట్స్లో అయితే వేస్తానన్నమాట. చూసారుగా, మరి ఇదొచ్చి జామ చెట్లలో ఇదొక వెరైటీ జామ అండి, సఫేదా జామ. ఇలా పొడవుగా ఉంటాయన్నమాట ఈ కాయలైతే.
అండ్ అలాగే ఎప్పుడు నేను చూపించబోయేటటువంటి ఈ జామ చెట్టు మా అందరి ఫేవరెట్ అండి, మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట. ఈ చెట్టు పేరు, ఈ చెట్టుకి ఏదో పేరండి, సరే పోనీ అది సబేదా అనుకున్నాం కాబట్టి ఇది జుబేదా అనుకుందాము. ఇది కూడా తైవాన్ జామేనండి, కానీ ఇది వైట్ తైవాన్ జామ అనమాట. చూసారా, ఆల్రెడీ పండిపోయి ఉన్నాయి కాయలు. నా కూతురు గోరులతో గుచ్చి గుచ్చి పెట్టుంది ఎప్పుడెప్పుడు కొయ్యాలా అని కాయలన్నిటికీ. అసలు ఎంత స్వీట్ ఉంటాయేనండి ఈ జామ చెట్టు కాయలు మాత్రము. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట, అందరి ఫేవరెట్ అనమాట ఈ జామకాయలు మాత్రము. ఎప్పుడెప్పుడు ఈ కాయలు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. చూడండి, అసలు చిన్న చెట్టే ఎన్ని కాయలు ఉన్నాయో తెలియకుండానే అక్కడక్కడ కాయలన్నీ ఉన్నాయి చూడండి. మనము కొనుక్కొచ్చుకొని తినేదానికంటే కూడా మన చెట్టుకి కాసినటువంటి జామకాయలు మనం ఇంట్లో డైరెక్ట్గా కోసుకుని తింటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఇది కూడా తైవానేనండి, కానీ ఇందాక చూపించింది కొంచెం బిగ్ సైజ్ తైవాన్ జామ, ఇది కొంచెం మీడియం సైజ్ అనమాట. ఇంకా కొంచెం బిగ్ సైజ్ వస్తాయి సీజన్లో అయితే, ఇంకొంచెం బిగ్ సైజ్ కూడా వస్తాయి అన్నమాట. ఇది వైట్ తైవాన్ అనమాట, అంటే లోపల కూడా వైట్గానే ఉంటుంది. ఇందాక చూపించిన తైవాన్ ఏంటంటే పైన వైట్ ఉంటుంది కానీ లోపల మాత్రం పింక్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది మాత్రము వైట్ తైవాన్ జామ అండి, లోపల వైట్గానే ఉంటుంది, పైన కూడా కొంచెం ఇట్లాగే సేమ్ వైట్గానే ఉంటుంది. చెట్టుకి చక్కగా పిందెలు వచ్చున్నాయి. ఇది కూడా నేను ఇలాగ టబ్లోనే వేస్తున్నానండి. ఇవన్నీ ఇప్పుడు వీడియో తీసాక అర్జెంటుగా కోసేయాలన్నమాట మా అమ్మ. అండ్ అలాగే ఇంకొక డిఫరెంట్ జామ్ అండి. ఇదైతే చిన్న చెట్టేనండి. నాకు ఇది L49 అని చెప్పారనమాట. రీసెంట్గా తెచ్చాను దీన్ని. L49 guava అనమాట ఇది. బట్ ఇవి ఫ్రూట్స్ వస్తే ఎలా ఉంటాయి ఏంటి అన్నది చూడాలి, నాకు కూడా తెలీదు. ఈ వెరైటీ పేరు మాత్రము L49 guava అన్నమాట.
అండ్ అలాగే ఇది కూడా రీసెంట్గానే తెచ్చేసానండి, స్ట్రాబెర్రీ గువా అనమాట ఇది. మీకు డౌట్ రావచ్చు ఈ ఆకులు చూసి, ఇవేంటబ్బా అసలు జామాకుల్లాగే లేవని. నాకు కూడా సేమ్ అదే డౌట్ వచ్చింది అనమాట, ఇది జామ చెట్టా లేకుంటే వేరే చెట్టు వచ్చిందా అని నేను గూగుల్లో సెర్చ్ చేశాను. లేదు, స్ట్రాబెర్రీ గువాకి ఆకులు అయితే ఇలాగే ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. ఈ స్ట్రాబెర్రీ గువాలో ఏంటంటే 2 కలర్స్ వస్తాయండి. ఒకటి వచ్చి స్ట్రాబెర్రీ కలరే వస్తాయన్నమాట, ఇంకొకటి వచ్చి ఎల్లో కలర్ కూడా ఉన్నాయి, ఎల్లో స్ట్రాబెర్రీ కూడా వస్తాయి. ఇది మాత్రం రెడ్ కలర్ స్ట్రాబెర్రీ గువానే, చిన్న ప్లాంటే. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్కి ఫ్రూటింగ్ అయితే వచ్చేస్తుందండి. ప్లాంట్ చాలా హెల్దీగా ఉంది చూసారా. ఇది కూడా నేను కొంచెం పెద్ద టబ్లోనే వేసాను, అంటే కొంచెం పెద్ద చెట్లు అవుతాయి కదా ఇవి, అందువల్ల అనమాట. అండ్ అలాగే ఇక్కడ ఇంకొక జామ ఉంది చూడండి, ఇదిగోండి, ఇది కూడా ఇంకొక వెరైటీ జామ చెట్టు అనమాట. దీనికి కూడా ఒక కాయ వచ్చింది. ఇది లలిత అని ఒకటి ఉందండి, లలిత గువా అంటారు. బట్ అవి కాయలు కాసిన తరువాత తెలియాలన్నమాట మనకి, అది టేస్ట్ ఎలా ఉంటుంది, ఓకే అందుకని పేరు పెట్టారా అనేది తెలియాలి. జామకాయ మాత్రము ఒక పిందె అయితే వచ్చింది, ఇదిగోండి ఒక పిందె అయితే వచ్చింది. చెట్టు కూడా నేను ఇది కూడా పెద్ద టబ్లోనే వేస్తున్నాను, అదిగోండి పెద్ద టబ్లోనే వేసానంటే కొంచెం పెద్ద ప్లాంట్స్ అవుతాయి కదా ఇవి జామ చెట్లు, అందువల్ల అనమాట. చూడాలి, ఇది కాయ వచ్చిన తర్వాత చూడాలన్నమాట. ఇప్పటి వరకు చూపించినవన్నీ కూడా నేను తెచ్చి నర్సరీస్ నుంచి తీసుకొచ్చుకుని ఇక్కడ వేసినటువంటి ప్లాంట్స్ అనమాట. మేము వెయ్యకుండానే, అసలు మాకు సంబంధం లేకుండానే ఇక్కడ ఒక జామ చెట్టు అయితే మొలిచిందండి. ఆ జామ చెట్టు స్టోరీ కూడా భలే వెరైటీగా ఉంటుందన్నమాట. ఈ జామ చెట్టు స్టోరీ చూడండి, అసలు ఎంత పెద్ద జామ చెట్టు, చెట్టు ఇంత పెద్దగా ఉంది కదా, ఈ చెట్టు ఎక్కడ వచ్చింది అనేది చూడండి అసలు. అదిగోండి, మేము ఈ డోర్ ఓపెన్ చేయడానికి లేకుండా అక్కడ వచ్చిందనమాట. ఇప్పటికీ ఇంచుమించుగా ఒక 2-3 సార్లు ఆ చెట్టు మొత్తం కొట్టేశాము. స్టెప్స్కి ఇబ్బందిగా ఉంది, అడ్డుగా ఉంది అని ఎన్నిసార్లు కొట్టేసినా కూడా చెట్టు అయితే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అయితే వస్తూనే ఉంది. ఈ కాయలు కూడా వచ్చున్నాయి అన్నమాట. ఇదిగోండి చూడండి, కాయలు అయితే చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో. నాకు తెలిసినంత వరకు ఇవి చిట్టి జామ, అంటే ఆకులు చిన్నవిగా ఉన్నాయి కదా కాబట్టి జామకాయలు కూడా చిన్న సైజు వస్తాయి కదా, అవి అనుకుంటా చిట్టి జామ అనుకుంటా ఇవి.
అస్సలు మేము ఈ చెట్టుని వేయలేదు, కనీసం ఏ రోజు వాటర్ పట్టలేదన్నమాట. ఆ చెట్టుకై ఆ చెట్టే ఎప్పుడో సమ్ గింజలు పడి ఇక్కడ చెట్టు దానికై అదే వచ్చింది. అప్పటికి 2 టైమ్స్ కొట్టేసామన్నమాట ఇక్కడ స్టెప్స్లో నుంచి వచ్చిందని. అయినా కూడా మళ్ళీ మళ్ళీ ఈ ప్లాంట్ అయితే వస్తూనే ఉందన్నమాట. ఇంకా మేమే ఆ వైపు రూట్ని క్లోజ్ చేసేసాము. ఎన్నిసార్లు కొట్టేసినా వస్తూనే ఉందని చెప్పి మేమే ఆ రూట్ ఇంకా క్లోజ్ చేసుకుని ఆ చెట్టుకే వదిలేసామన్నమాట ఆ ప్లేస్ని అయితే. ఇప్పుడే ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయింది. మేము కొట్టేయకుండా ఉండుంటే ఆల్రెడీ చాలాసార్లు ఫ్రూటింగ్ కూడా వచ్చి ఉండేదేనమాట. మేము కొట్టే బట్టి ఎప్పుడు ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. మరి ఈ వ్లాగ్ ఎప్పుడెప్పుడు అయిపోతుందా, ఈ జామకాయలన్నీ కోసేయాలన్నమాట. కట్ చేయమ్మా, కట్ చేయి. ఎప్పుడెప్పుడు జామకాయలన్నీ కోసేసుకోవాలా అని వెయిటింగ్ అనమాట. ఆ కాయ నాది. అసలు ఈ చెట్టు కాయలు అయితే ఎంత స్వీట్ ఉంటాయో, భలే స్వీట్ ఉంటాయి అన్నమాట.
ఈ జామ చెట్లన్నిటికీ కూడా నేను రెగ్యులర్గా వెర్మి కంపోస్ట్ ఇస్తూ ఉంటానండి. అండ్ అలాగే బియ్యం కడిగిన వాటర్ అండ్ అలాగే అరటి తొక్కలతో చేసేటటువంటి ఫెర్టిలైజర్స్, ఇలాగా రెగ్యులర్గా 1 వీక్ ఒకసారి, 1 వీక్ ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాను. బయట నుంచి కొనుక్కొచ్చినవి అయితే ఏం కాదు, ఇంట్లో ఉన్నటువంటి వాటినే ఈ చెట్లకైతే వేస్తూ ఉంటాను అనమాట. అందువల్లే నాకు కాయ కూడా చాలా పెద్ద సైజు వస్తాయి అండ్ అలాగే స్వీట్ ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే 365 డేస్ కూడా ఫ్రూటింగ్ ఉంటుందండి. ఎప్పుడు కూడా కాయలు కాసేవి కాస్తూ ఉంటాయి, మళ్ళీ పూత వస్తూనే ఉంటుంది. మ్యాక్సిమం పూత కూడా రాలదనమాట. అప్పుడప్పుడు ఈ ఎప్సమ్ సాల్ట్ కానీ బోన్ మీల్ కానీ ఇస్తూ ఉంటాను. దానివల్ల పూత కూడా రాలకుండా రెగ్యులర్గా పూత వస్తూ ఉంటుంది. ఓన్లీ జామ చెట్టు అనే కాదండి, మ్యాక్సిమం ఇంట్లో ఉన్న ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికి కూడా ఇలాగే ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటాను. అందువల్లే నాకు జామకాయలు కానీ, సపోటాలు కానీ అండ్ అలాగే చెర్రీస్ కానీ ఇవన్నీ కూడా బాగా ఫ్రూట్స్ వస్తాయన్నమాట. చూసారా అసలు ఎన్ని వెరైటీ జామకాయలు. ఇందులో పెద్దదొచ్చి పింక్ తైవాన్, మీడియం సైజు వచ్చి వైట్ తైవాన్ అండ్ అలాగే ఈ కోలగా ఉండేది వచ్చి సవేదా అండి. ఇంకా మిగతాది L49 ఒకటి చూపించాను, స్ట్రాబెర్రీ గువా కూడా చూపించాను మీకు. మరి ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. మీ అందరికీ నచ్చుంటుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.